తెలుగుదేశం పార్టీ మరో నిందను మూటగట్టుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఇంటింటికి పింఛన్ల వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ వేలు పెట్టి చాలా డ్యామేజ్ చేసుకుంది. nimmagadda ramesh కుమార్ ద్వారా ఈసీకి ఫిర్యాదు చేయించి ఇంటింటికి వాలంటీర్ల ద్వారా పింఛన్లు ఇవ్వకుండా అడ్డుకుంది. దీంతో ఇప్పుడు బ్యాంకర్ల వద్ద బ్యాంకుల వద్ద వృద్ధులంతా పడిగాపులు కాస్తూ తెలుగుదేశం పార్టీని, nimmagadda ramesh కుమార్ని తిట్టిపోస్తున్న పరిస్థితి ఉంది. దాంతోపాటు ఇప్పుడు లేటెస్ట్గా డీబీటీకి సంబంధించిన పథకాన్ని కూడా తెలుగుదేశం పార్టీ అడ్డుకుంటోంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ఎన్నికల కోడ్ రావడానికి ముందే ముఖ్యమంత్రి jagan mohan reddy ysr asara, Vasathi Deevena ఈ పథకాలకు సంబంధించి బటన్ నొక్కారు. దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం మంది లబ్ధిదారుల ఖాతాలోనికి నిధులు జమ అయ్యాయి. మరో ఇరవై నుంచి ముప్పై శాతం మంది ఖాతాల్లోనికి నిధులు జమ కావాల్సిన సమయంలోనే ఎన్నికల కోడ్ వచ్చింది. దాంతో నిధుల జమ అన్నది ఆగిపోయింది. ఈ నిధులు జమ చేసేందుకు అనుమతి ఇవ్వాల్సిందిగా పదిహేను రోజుల క్రితమే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్కి కూడా లేఖ రాసింది. కానీ ఈసీ నుంచి ఎలాంటి అనుమతులు రావడం లేదు, ఎలాంటి స్పందన రావడం లేదు. ఈసీ ఇలా మౌనంగా ఉండడం వెనుక తెలుగుదేశం పార్టీ, ఏపీలోని కొందరు బీజేపీలోని కీలక నేతల లాబింగ్, వాళ్ళ ఒత్తిడి పనిచేస్తోందని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. vidya devena పథక ఈ విద్యా దీవెనకు సంబంధించి నిధులు జమ కాకపోతే విద్యార్థులు చాలా ఇబ్బందులు పడతారు అని ప్రభుత్వం ఈసీకి చెప్పినప్పటికీ కూడా స్పందన అయితే అక్కడి నుంచి రాలేదు. దాంతోపాటు రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ, ఈబీసీ నేస్తం పథకాల విషయంలో కూడా నిధులు జమ చేసేందుకు ఈసీ నుంచి అనుమతి రాలేదు. ఇదంతా తెలుగుదేశం పార్టీ కావాలని చేస్తుంది. ఎన్నికల సమయంలో ఈ నిధులు జమ అయితే jagan mohan reddy చేస్తున్న పథకాలన్నీ ప్రజలు మరోసారి గుర్తు చేసుకుంటారన్న ఉద్దేశంతోనే నిధులు జమ కాకుండా తెలుగుదేశం పార్టీ, బీజేపీలోని కొందరు ఏపీ నేతలు లాబింగ్ చేస్తూ ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ప్రభుత్వం ఈసీకి రాసిన లేఖలో ఈ పథకాలు ఇప్పటివి కాదు, గత ఐదేళ్లుగా అమలులో ఉన్నాయి. దాంతోపాటు ఎన్నికల కోడ్ రావడానికి ముందే ముఖ్యమంత్రి ఈ నిధుల జమకు సంబంధించి బటన్ కూడా నొక్కారు. కా మిగిలిన కొద్దిమందికి మాత్రం నిధులు పడడం లే పడలేదప్పుడు వారి జ వారి ఖాతాల్లో జమ చేసేందుకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతోంది ప్రభుత్వం. కానీ ఈసీ నుంచి స్పందన రాలేదు. దీన్ని ప్రజల్లోనికి విస్తృతంగా తీసుకెళ్లేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ సిద్ధమవుతోంది. వృద్ధుల పింఛన్ల వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ భారీగా డ్యామేజ్ని సొంతం చేసుకుంది. ఈ ఈ పథకాలకు సంబంధించి డీబీటీ పథకాలకు సంబంధించి నిధులు జమ కాకపోవడానికి కూడా తెలుగుదేశం పార్టీనే కారణం అన్న అభిప్రాయం ప్రజల్లోనికి విస్తృతంగా వెళ్తే తెలుగుదేశం పార్టీకి అయితే మళ్ళీ ఈ అంశంలో కూడా తీరా ఎన్నికల సమయంలో పోలింగ్కు కొద్ది రోజుల ముందు ఇది డ్యామేజ్ చేసే అవకాశమే ఉంది.